హాయ్ అండి, welcome to my channel Sasi Tales. ఇవాళ మనము గుడ్లు ఎండు రొయ్యల ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ దానికి ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఎండు రొయ్యలు అయితే ఏవైతే ఉంటాయో అవి మీకు ఎన్ని కావాలో అవి ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు వాటిని ఉడికించుకొని తర్వాత మొత్తం ఇసుక పోయేలాగా కడుక్కోవాలి. అవే ఇవండి. ఇవి మొత్తం అలా ఫ్రెష్గా ఉడకబెట్టేసి ఒక పొంగు వచ్చే వరకు ఉడికించి మంచినీళ్ళతో కడుక్కున్న తర్వాత ఇవి ఇలా ఉంటాయి ఎండు రొయ్యలు. ఇప్పుడు వీటిని మనం నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి ఎలా వేగిపోయాయో, దగ్గరకు వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, మిరపకాయలు వేసేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిలో సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకుందాము. ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, సరిపడా కారం వేసేసుకోవాలి. మొత్తం అంతా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కొంచెం స్లిట్ చేసి వేసుకోవాలి ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అవి. అయితే కారం కొంచెం సరిపోలేదు, ఇంకొంచెం పడిద్ది. సో అందుకే నేను మళ్ళీ కొంచెం కారం వేసుకుంటున్నాము. మీకు మీరు సరిపడా ఎంత కావాలో అంత వేసుకోండి.
మొత్తం ఫ్రై అయిపోయింది కదా, ఇంకా రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. అంతే అండి, వేడివేడిగా ఎండ్రాయిల్ గుడ్లు ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to like, share, subscribe to my channel Sasi Tales. Thank you.